హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. మనము ప్రతిరోజు కూడా ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాము. ఆ పూజ చేసుకునేటప్పుడు చాలామందికి మంత్రాలు వస్తాయి, కొంతమందికి ఏం చదవాలో కూడా మంత్రాలు రాక దేవుడికి మంత్రాలు చదివినా చదవకపోయినా మన నిర్మలమైనటువంటి మనస్సుతో మనం ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుంటే చాలండి, ఆయన మన బాధలన్నీ కూడా అర్థం చేసుకుంటారనమాట. అయితే సింపుల్గా ఈరోజు దేవుడికి మనం ఏ విధంగా పూజ చేయాలి అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ప్రతిరోజు కూడా మనం దేవుడికి అలా పూజ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా ఓపిక ఉంది, చక్కగా కూర్చొని పుస్తకం పెట్టుకొని స్తోత్రాలన్నీ కూడా చదువుకోవచ్చు. జనరల్గా ఏం చేస్తారంటే చాలామంది ఈరోజు ఆదివారం అనుకోండి, ఆదివారం సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది. సోమవారం శివుడికి సంబంధించినవన్నీ చదువుకుంటే మంచిది. అలాగే మంగళవారం హనుమంతుడికి, బుధవారం వినాయకుడికి, గురువారం గురువుకి సంబంధించినటువంటి దక్షిణామూర్తి అయితే ఏంటి, సాయిబాబా అయితే ఏంటి, రాఘవేంద్ర స్వామి అయితే గురువులకు సంబంధించింది. శుక్రవారం అయితే చెప్పక్కర్లేదు, ఆడవాళ్ళకి లక్ష్మీకరం కాబట్టి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారు, అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటారు. అలాగే శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాం. అయితే ప్రతిరోజు మనము సపోజ్ కొంతమంది ఏదైనా ఉద్యోగాలకి వెళ్ళాలి, అర్జెంట్ అవసరం ఉంది, ప్రశాంతంగా కూర్చొని ఇప్పుడు మనం పూజ చేసుకోవడం అనేది ఏంటి, గబగబా శ్లోకాలు చదువుకునేసేసి ఈరోజు అయిపోయింది కదా అని చేసుకోకూడదండి. నిర్మలంగా ప్రశాంతంగా కూర్చొని మనస్ఫూర్తిగా ఆయనకి మనం చేసినట్లయితే ఆ ఫలితం అనేది మనకి వస్తుంది. సపోజ్ మీరు అలా చేయలేము, కూర్చొని పూజ చేసుకోలేము అంటే ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని స్వామిని తలుచుకుంటే చాలండి, ఆయనకి అర్థమైపోతుంది. కానీ చేసే విధి విధానాలు మాత్రం సక్రమంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మన స్తోత్రాలు మనం చదువుకోవచ్చు. జనరల్గా పూజ ఎలా చేయాలి, దీపం ఎలా పెట్టాలి, ఫస్ట్ ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం దేవుడి పూజ ఎంత నిష్టతో మనము చేస్తామో, ఎంత శుద్ధిగా చేస్తామో భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకు అంత ఇదిగా ఉంటుందన్నమాట. అయితే మార్నింగ్ మనం నిద్ర లేవగానే చక్కగా స్నానం చేసేసి అటు తర్వాత కుందులు ఉంటాయి కదండి, దేవుడికి వెలిగించే దీపాలు, అవన్నీ శుభ్రంగా కడిగేసుకొని అటు తర్వాత మనకి దేవుడికి దీపం పెట్టేటప్పుడు ఒక 2 ప్లేట్లు పెట్టుకొని ఆ ప్లేట్ల పైన కుందులు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనము నూనె అనేది వేసినప్పుడు కిందంతా కూడా కారకుండా నీటుగా దేవుడికి దీపం అనేది వెలుగుతుంది. కాబట్టి మనము ఏం చేయాలి అంటే 2 ప్లేట్లు పెట్టుకొని దానిపైన ఈ కుందులు పెట్టుకోవాలి. మనం కుందులు పెట్టుకోవడానికి వెండి కుందులు కానీ ఇత్తడి కుందులు కానీ మనము ప్రిఫర్ చేయాలన్నమాట. మనము స్టీల్ అనేది పెట్టకూడదు, ఎందుకంటే స్టీల్ అనేది ఇనుముతో సమానం అని చెప్పి అంటారు. కాబట్టి మనము ఈ వెండి కుందులు కానీ లేకుంటే ఇత్తడి కుందులు కానీ యూస్ చేయాలి. అటు తర్వాత దేవుడికి మనము 2 దీపాలు పెడితే 2 వత్తులు ఒకటే దానిగా పెట్టి దీపాలు వెలిగించాలి అన్నమాట. 2 వత్తులు వేసాను నేను, దాంట్లో ఒకటే దీపంగా పెడుతున్నాను. అలాగే 2 కుందులు వెలిగించి పెడుతున్నాను అనమాట. నూనె వేసి మనం చక్కగా దాన్ని తడుపుకోవాలి. తడుపుకుంటే చక్కగా నీట్గా వెలుగుతుంది. కుందులకు మనము కుంకుమ పెట్టాలన్నమాట. కుంకుమ పెట్టి మనము అప్పుడు అగరబత్తి తీసుకొని మనం అగ్గిపెట్టె కానీ లేదంటే లైటర్ కానీ మనం యూస్ చేసేటప్పుడు ముందు అగరబత్తులను వెలిగించి అటు తర్వాత మనం దీపానికి వెలిగించాలి. డైరెక్ట్ మనం అగ్గిపెట్టెతో దీపం వెలిగించకూడదు. ఇక్కడైతే నేను ఇంకొక దీపం కూడా పెడుతున్నానండి. ఇది తులసమ్మ దగ్గర దీపం. తులసమ్మ దగ్గర దీపం కంపల్సరీ వెలిగించండి. ఎందుకంటే మనకి యముడు అనేది తులసి దీపం పెట్టిన దగ్గర యముడు అనేది ప్రవేశం అనేది ఉండదన్నమాట ఆ ఇంట్లో. కాబట్టి తులసి మొక్క దగ్గర ప్రతిరోజు కూడా పూజ చేసుకొని దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ దీపంకి తులసమ్మ దగ్గర దీపానికి కూడా తయారు చేశాను. ఎందుకంటే అక్కడ బయట గాలి వస్తుంది కాబట్టి వెలిగించడానికి కష్టంగా ఉంటుందని నేను ఇంట్లోనే వెలిగించి దీపం అనేది తులసి దగ్గర పెడతాను. కాబట్టి ఇలాగ మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని అగ్గిపెట్టెతోటి అగరబత్తి వెలిగించుకోవాలి. ఫస్ట్ అగరబత్తి వెలిగించుకొని ఆ అగరబత్తితో దీపం వెలిగించాలి. డైరెక్ట్ అగ్గిపుల్లతో మనము దీపం అనేది వెలిగించకూడదు. చూసారా అండి, ఇక్కడ నేను అగరబత్తి వెలిగించి అటు తర్వాత దీపం వెలిగిస్తున్నాను. ఇలా వెలిగించాలి దీపం ఫస్ట్ మనం. అటు తర్వాత మనము దీపం వెలిగించేసాము, ధూపం వెలిగించేసాము. గంట మాత్రం తప్పకుండా కొట్టాలండి. ఎందుకంటే మనం కొట్టే గంట ఆ భగవంతుడికి ఘంటానాదం వినిపించాలన్నమాట. వినిపిస్తే ఆయన మన మొర వింటాడు. కాబట్టి కంపల్సరీ గంట అనేది మాత్రం మోగించాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనకి శక్తి కొద్దీ మనకి ఎన్ని శ్లోకాలు అయితే వచ్చో అన్ని శ్లోకాలు మనం చదువుకోవాలి. అలా చదువుకుంటూ దేవుడికి తీసుకున్నటువంటి పుష్పాలను పెడుతూ ఉండాలి. మనకి ఏ శ్లోకాలు వస్తే ఆ శ్లోకాలు చక్కగా పువ్వులన్నీ కూడా దేవుడికి అలంకరించాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, దేవుడికి దీపం అయిపోయింది, ధూపం అయిపోయింది, పుష్పం అయిపోయింది. మనకి వచ్చినటువంటి శ్లోకాలన్నీ కూడా దేవుడికి చదువుకోవాలి.
ఇప్పుడు పువ్వులు పెట్టేసిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ఏంటి అంటే మహానైవేద్యం. కొంతమంది మహానైవేద్యం పెడతారు. అది వీలు పడని వారు చక్కగా పండు, ఎండు ద్రాక్షలు, ఇంట్లో ఏదుంటే ఆ పండు, అలాగే మిశ్రి, ఒక్కొక్క రోజు పానకం, వడపప్పు శుక్రవారం, అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి దేవుడికి మనం నివేదన చేయవచ్చు. ఇలాగా స్వామికి సకల దేవతలకు సమర్పయామి అని మనం ఇలా నైవేద్యం చేయాలి. ఇప్పుడు దేవుడికి హారతి ఇవ్వాలండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనం హారతి ఇవ్వాలి దేవుడికి. ఇవన్నీ కూడా పంచోపచారాలు అని అంటారు. అంటే దీపం, ధూపం, పుష్పం, అలాగే నైవేద్యం, అలాగే మంగళహారతి. ఇవి మస్ట్. మనం రోజు ప్రతిరోజు భగవంతుడికి చేయవలసినటువంటి సేవలు. ఇదైతే కంపల్సరీ మనం చేయాల్సిన విధి విధానాలు అన్నమాట. ఇక చివరిగా మనము రెండు అక్షింతలు తీసుకొని, నాయన నా పూజలో ఏవైనా దోషాలుంటే నన్ను క్షమించు అని చెప్పేసేసి భగవంతుడి దగ్గరికి వేసి మనం దండం పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా పూజ చేస్తే మనము సరిపోతుంది. నేనైతే ప్రతిరోజు ఇలాగే చేస్తానండి. మరి పండగలు ఏవైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ పూజ ఉంటుందన్నమాట. మరి విన్నారు కదండి భగవంతుడికి ఏ విధంగా ప్రతిరోజు పూజ చేయాలి అని చెప్పి. మరి నాకు తెలిసిన విధంగా నేను మీకు ఈ వీడియో చూపించడం జరిగిందండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను ప్రతిరోజు పూజ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే awesomecreators subscribe చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.